మణిపూర్లో మీరు గమనించారనుకోండి, మీరు తుమ్మినా దగ్గినా హింస, చాలా పెద్ద వైలెన్స్. సో ఇది అక్కడ ట్రెండ్. చూడండి, మే నెల 2023 మనము ఈ కుకీస్కిను మైతీస్ జాతుల మధ్య ఈ ఘర్షణ చాలా పెద్ద హింస. ఎంతలాగా అంటే ప్రపంచమంతా కూడా ఒక్కసారి ఉలికి పడిందని కాదు, అందరి దృష్టి కూడా మణిపూర్ పైనే ఉండింది. ఇవాళ ఒక చిన్న సంఘటన అండి, ఇంతే ఇంత ఇన్సిడెంట్, దీనిని పెట్టుకొని మీకు ఎంతలాగా వీళ్ళు హింసకు పాల్పడుతున్నారు అంటే, మీకు దీనిని మామూలుగా ఇరు జాతుల మధ్య జరుగుతున్న సంఘర్షణ, కాన్ఫ్లిక్ట్ అని చెప్పి అనుకోవడానికి లేదండి. ఎందుకు చెప్తున్నానంటే, ఇవాళ మీకు మయన్మార్లో ఒక సివిల్ వార్, అంటే మణిపూర్ యొక్క కూతవేటులో సరిహద్దుల్లో ఒక యుద్ధము జరుగుతుంది. మణిపూర్ యొక్క మిలిటరీ జూంటా అంటారు, వాళ్ళకిను మీకు రెబల్స్, వీళ్ళ మధ్య 600 మంది మీకు మయన్మార్కి సంబంధించిన మిలిటరీ పర్సనల్ సైనికులు వీళ్ళు భారత్లోకి పారిపోయి వచ్చారు. వేల మంది మణిపూర్లోకి వస్తున్నారు. దాంతో అక్కడ పరిస్థితి ఏమిటంటే, మీకు పెద్ద పెద్ద కొండలు ఉంటాయి కదా, ఎవరైనా మణిపూర్ వెళ్తే మీకు ఆ టెరిటరీ ఎలా ఉంటుందో తెలుసు. అక్కడ విలేజ్ డిఫెన్స్ వాలంటీర్స్ అని చెప్పి వీళ్ళు కర్రలు పట్టుకొని, కత్తులు పట్టుకొని, మీకు అలాగే ఆయుధాలు అంటే కంట్రీ మేడ్ రైఫిల్స్, మీకు ఇలా తుపాకులు ఇవి పెట్టుకొని మేము మా గ్రామాలను కాపాడుకుంటున్నాము అని చెప్పి కొంతమంది అల్లరి మూకలు, రౌడీలు, ఇంకా ఇందులో తీవ్రవాదులు కూడా ఉంటారు. సో వీళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ మీద వెళ్ళి దాడులు చేయడం. ఇప్పుడు మణిపూర్ అన్నప్పుడు మెయితీ అనేది ఒక జాతి అండి, కుకీస్ అనేవాళ్ళు ఇంకొక జాతి. ఈ కుకీస్ అన్నప్పుడు కుకీస్ జో అని చెప్పి ఇంకా ఇలా డిఫరెంట్ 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 జాతులు. సో ఈ మైతీస్ అనేవాళ్ళు వీళ్ళ కొండల మీదకి వస్తే వెళ్ళి వాళ్ళ మీద దాడులు చేయడం. ఏంటి, అందరూ కూడా మణిపూర్ వాసులే, భారత పౌరులే, అయినా కూడా నువ్వు నా కొండలోకి రాకూడదు, నా గ్రామంలోకి రాకూడదు, ఇలాంటి కండిషన్స్. సో మొన్న ఏం జరిగిందో చూడండి. సియామ్ లాల్ పాల్ అని చెప్పి ఒక హెడ్ కానిస్టేబుల్, ఈయన ఏం చేశాడు, కుకీ జాతికి చెందినవాడు, కుకీ జో అనబడే జాతికి చెందినవాడు. ఈ కుకీస్లో ఎక్కువ మంది వీళ్ళు కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అండి. ఇతను కూడా చూడండి పాల్ అని ఉంది. సో ఇతను క్రైస్తవుడు. ఇతను ఏం చేశాడు, తన కుకీ జాతికి చెందిన ఈ విలేజ్ డిఫెన్స్ వాలంటీర్స్ వీళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి సరదాగా సెల్ఫీలు తీసుకున్నాడు, కొన్ని వీడియోలు రికార్డ్ చేశాడు. వీటిని చూడండి, మా మహావీరులతో నేను ఉన్నాను, ఇలాంటి క్యాప్షన్స్ పెట్టి మీకు రిలీజ్ చేశాడు. అంటే ఇతను ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన హెడ్ కానిస్టేబుల్, అంటే గవర్నమెంట్ ఉద్యోగి. ఇతను ఇలాంటి రౌడీలతో, ఇలా అల్లరి మూకలతో కలిసి ఇలాగ ఫోటోలు తీసుకోవడము, వీడియోలు తీసుకోవడము, వీటిని వైరల్గా సర్క్యులేట్ చేయడం.
అంటే తన పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే కొలీగ్స్కి అందరికీ చూపించడం, చూసావా నేను కొండ మీదకి వెళ్ళాను, మా వాళ్ళని కలిశాను, ఇలా వీడియోలు తీసుకున్నాను అన్నప్పుడు లిటరల్గా మణిపూర్కి సంబంధించిన ఎస్పీ, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, ఇతనికి కోపం వచ్చింది. అలా ఎలా చేస్తావు, నువ్వు గవర్నమెంట్ డ్యూటీలో ఉన్నవాడివి, ఒక జాతికి సపోర్ట్గా ఎలా వెళతావు అని చెప్పి ఇమీడియట్గా ఇతన్ని సస్పెండ్ చేశారు. ఈ సస్పెండ్ చేయడము ఈ హెడ్ కానిస్టేబుల్ ఏంటంటే, నాకు తీవ్ర స్థాయిలో అన్యాయం జరిగింది, నన్ను వీళ్ళు టార్గెట్ చేశారు, కుకీ ట్రైబల్స్ను వీళ్ళు అవమానపరిచారు, ఇలాంటి ప్రచారాన్ని మొదలుపెట్టాడు. మొదలు పెట్టడము ఒక 300 మంది నుంచి 400 మంది ఈ కుకీ ట్రైబల్కి సంబంధించిన ఈ పోరాటదారులు లిటరల్గా ఎస్పీ ఆఫీస్కి వచ్చి మీకు అక్కడ ఉండే వాహనాలు, బస్సులు, పక్కన ఉండే నిర్మాణాలు వీటినంతా కూడా తగలబెట్టేశారు. చూడండి, ఒక హెడ్ కానిస్టేబుల్ని మీరు సస్పెండ్ చేస్తే వీళ్ళు ఏకంగా ఎస్పీ ఆఫీస్లోకి వచ్చి మీకు ఆ నిర్మాణాలను తగలబెడుతున్నారు అంటే you just imagine law and order situation Manipur ఎంత వర్స్ట్గా ఉందో. సో మీకు ఈ శివానంద సూర్వే అనబడే ఈ సూపరింటెండెంట్ మీకు ఇమీడియట్గా పారామిలిటరీ ఫోర్సెస్ని రప్పించాడు, అంటే స్పెషల్ ఫోర్సెస్. సో వీళ్ళు వచ్చారు, వీళ్ళు షూట్ అట్ సైట్ ఆర్డర్ అనేది పాస్ చేశారు. దాంతో ఈ కుకీ ట్రైబల్స్ ఎక్కడ గుమికూడినా కూడా, అంటే సెక్షన్ 144, సెక్షన్ 144 అంటే ఏంటి, మీరు మారణాయుధాలు క్యారీ చెయ్యకూడదు, కత్తులు, కటార్లు, కర్రలు, అలాగే మీరు ఇలాగ ఫైర్ ఆర్మ్స్ వీటిని మీరు క్యారీ చెయ్యకూడదు. ఎవరు క్యారీ చేసినా, ఎవరి చేతుల్లో మీకు ఇలాంటి ఆయుధాలు కనిపించినా షూట్ అట్ సైట్ ఆర్డర్స్ ఉంటాయి. దాంతో మీకు ఈ స్పెషల్ ఫోర్సెస్ వాళ్ళు ఏం చేశారు, మీకు కాల్పులు జరిపారు. ఇద్దరు మరణించారు. కుకీజో అనబడే ట్రైబల్ విలేజర్స్ వీళ్ళకి సంబంధించిన ఇద్దరు మరణించారు, 25 మంది గాయాల పాలయ్యారు. ఏంటి, ఒక హెడ్ కానిస్టేబుల్ని సస్పెండ్ చేయడం. ఇవాళ మీరు ఒక తెలంగాణ అనండి, ఆంధ్రప్రదేశ్ అనండి, ఎంతమంది పోలీస్ అధికారులు ఇలాగ కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్ అంటే ఎవరి దగ్గర లంచాలు తీసుకున్నారని చెప్పి ఎక్కడో ఏదో కేసుని వీళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు, మీకు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళతో వీళ్ళు తప్పుగా ప్రవర్తించారు. సో ఇలాంటి కేసుల మీద సస్పెండ్ అయ్యే వాళ్ళు వందలలో వేలలో ఉంటారు. ఎక్కడైనా మీకు ఇలాంటి ప్రొటెస్ట్లు, ఇలాంటి గొడవలు, మా జాతికి అన్యాయం జరిగింది, మా రెడ్డి కులానికి ఇలా జరిగింది, మా కమ్మ వాళ్ళ పట్ల ఇలాంటి వివక్ష ఉంది, ఎక్కడైనా మీరు విన్నారా? ఉండదు. కానీ మణిపూర్ మీకు అమాయకపు ట్రైబల్ విలేజర్స్ అని చెప్పి చెప్తారు. మీరు వెళ్ళి చూసారంటేనే అరే వీళ్ళు ఇంత అమాయకులుగా ఉన్నారు కదా అనుకుంటారు. కానీ వీళ్ళలో, ఈ ప్రజలలో ఇవాళ ఒక పొలిటికల్ థింకింగ్ వచ్చిందండి. అంటే వాళ్ళు రాజకీయ పరంగా మా కుకీ ట్రైబల్స్కి అధికారం ఉంది, మెయితీస్ మమ్మల్ని ఏం చేయగలరు, మాకు ఇక్కడ నుంచి సపోర్ట్ ఉంది, ప్రపంచ స్థాయిలో మాకు సపోర్టుగా ఎంతోమంది వస్తున్నారు. సో ఇలాగ ఆలోచించుకొని మీకు కొండల మీద గ్రామాలలో ప్రశాంతంగా నివసించే వాళ్ళు ఇవాళ ఇలాంటి హింసకు ఇంతంత వైలెన్స్కి పాల్పడడం అనేది చాలా చాలా బాధాకరమైన ఒక విషయం. ఇప్పుడు మే నెల 2023లో మీకు ఇది జరిగిందనుకోండి, మా భూములు మాకు కావాలి అనే పోరాటం, మైతీస్ ఇలాగే వాళ్ళు పోరాటాలు చేశారు, వీళ్ళు ఇలాగే నిరసనలు చేశారు. మయన్మార్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి ఎవరైనా వలసదారులు వీళ్ళు పారిపోయి మన గ్రామాల్లోకి వచ్చినప్పుడు వాళ్ళు కూడా కొన్ని భూభాగాలను ఆక్రమిస్తారు కదా, దానిని ఆపాలి, బార్డర్స్ను సీజ్ చేయండి, మా భూములు మా గ్రామాలు ఇవాళ ప్రమాదములో పడిపోయాయి అని చెప్పి వీళ్ళు ప్రొటెస్టులు తెలిపారు అనుకోండి, అర్థము ఉంది. ఒకే ఒక వ్యక్తి, ఒక హెడ్ కానిస్టేబుల్, ఇతను మీకు అక్కడ వెళ్ళి ఆ రౌడీలతో ఫోటోలు తీసుకున్నాడని సస్పెండ్ చేస్తే ఇవాళ 400 మంది రౌడీ మూకలు తయారయ్యి వీళ్ళు ఎస్పీ ఆఫీస్లోకి వెళ్ళి మీకు అక్కడ ఉండే అధికారుల మీద దాడులు చేసి వాహనాలను ఇలాగ వీళ్ళు కాల్చివేశారు, ఇలాగ అగ్నికి ఆహుతి చేశారు అంటే దీన్ని మనం ఎలా చూడాలి? భారత్లో ఒక చిన్న రాష్ట్రము మణిపూర్ అండి, అక్కడ మీకు ఎప్పుడు కూడా ట్రైబల్ విలేజర్సే ఉంటారని మనం మాట్లాడతాము. మరి వీళ్ళ యొక్క ఈ మోటివ్ ఏంటి అంటే పొలిటికల్గా ఎలక్షన్స్ రాబోతున్నాయి. పంజాబ్లో చూడండి, హర్యానాలో రైతులు వీళ్ళు పని కట్టుకొని మీకు ఎలా చెప్తున్నారు, పోయిన వీడియోలో మాట్లాడాను, దగ్గర దగ్గర 20 నుంచి 30 రిహార్సల్స్ వీళ్ళు చేశారు. ఢిల్లీ ఎలా వెళ్ళాలి, అక్కడ మీరు ఎలాంటి ప్రొటెస్ట్లు తెలియజేయాలి, ఎలాగ మీరు మీ యొక్క ఆ నిరసనలు తెలపాలి, ఇవన్నీ రిహార్సల్స్ చేశారు. అంటే ముందే వీళ్ళకి ప్లానింగ్ ఉంది, ఎన్నికలు రాబోతున్నాయి, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలి కాబట్టి ఇలా చేద్దాము. ఇదే రకంగా మణిపూర్లో ఉండే ఈ కుకీస్ ట్రైబల్స్ కూడా ఆలోచిస్తున్నారు అనుకోండి. అంటే వీళ్ళ యొక్క క్రుకెడ్నెస్ చూడండి, అంటే వీళ్ళ ఆలోచన విధానము, ఆ పొలిటికల్ థింకింగ్, మాకు అధికారము కావాలి, అధికారము కావాలి, మా పెత్తనము ఇక్కడ చలామణి అవ్వాలి అంటే పోలీసులని కూడా మేము చూడము, స్పెషల్ ఫోర్సెస్ అని కూడా చూడము, ఇలాగే మేము ప్రవర్తిస్తాము, మీరు ఏం చెయ్యగలరు అంటే ప్రపంచ స్థాయిలో వీళ్ళకి సపోర్ట్ ఉంది. ఇక్కడ మంచి చెడు కాదండి. ఇప్పుడు మనం ఏం ఆలోచిస్తాము, తప్పు చేసింది మనవాడే అయినా కూడా మనం వ్యతిరేకిస్తాం, మనము ఎత్తి చూపిస్తాం, ఒరే నువ్వు నా తమ్ముడివే, నా అన్నయ్యవే, కానీ నువ్వు తప్పు చేసావు అంటాం. అక్కడ ఏమైంది, ఆ హెడ్ కానిస్టేబుల్ తప్పే చేసినా కూడా మావాడు వీడు, వీడికి మేము సపోర్ట్గా ఉంటాము, ముందు ఈ సస్పెన్షన్ని ఎత్తివేయండి, లేకపోతే మీ ఎస్పీ ఆఫీస్నే మేము తగలబెట్టేస్తాము, ఈ వాహనాలను అంతా కూడా అగ్నికి ఆహుతి చేస్తామని చెప్పి ఈ గ్రామస్తులు మాట్లాడుతున్నారంటే వీళ్ళ ఆలోచన విధానాలు, వీళ్ళ యొక్క పొలిటికల్ థింకింగ్ మీరు చూసారనుకోండి, ఇదేదో ట్రైబల్స్ చేస్తున్నట్టు అనిపించదండి. ఒక చాలా పెద్ద కుట్ర వీళ్ళు మణిపూర్లో ఉండి చేస్తున్నారు, చేయిస్తున్నారు. ఇందులో విదేశీయుల హస్తము కూడా ఉంది అనేది క్లియర్గా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కాబట్టి మీరు చెప్పండి, చిన్నా చితకా విషయాలకు మణిపూర్లో ఇంత హింస ఏంటి, ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు? కారణాలు మీకు తెలిస్తే కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.